Hi students, welcome to Universal Vishwa Gurukulam YouTube channel. నా పేరు సాయి చక్రవర్తి. VTG సెట్లో భాగంగా తెలుగులో ఈరోజు మనం లింగములు వచనములు అనే టాపిక్ గురించి చర్చించుకుందాం. లింగములు అంటే లింగములు మనకు మూడు రకాలు. అవేంటి అంటే స్త్రీలింగము, పుంలింగము అంటే పురుషలింగము, నపుంసకలింగము. స్త్రీలింగము అంటే స్త్రీ స్త్రీ అనే పదాల గురించి తెలుపుతుంది స్త్రీలింగము. అవి ఏమేమి వస్తాయంటే ఆమె, రమ్య, సీత, గీత, ఈమె, ఉపాధ్యాయులు. స్త్రీల గురించి తెలిపేది, స్త్రీ యొక్క పేర్లు వస్తే వాటిని స్త్రీలింగాలు అని అంటారు. పురుషలింగాలు పురుషుల యొక్క నామాలు కానీ పురుషులను గురించి తెలిపే వాటిని కానీ పురుషలింగాలు అని అంటారు. అవి ఏంటంటే రవి, అరుణ్, అతడు, ఇతను, ఉపాధ్యాయుడు అనేవి పురుషలింగాలు అన్నట్టు. నపుంసకలింగాలు అంటే స్త్రీలింగాలు పురుషలింగాలు కాకుండా మిగిలిన వాటి గురించి తెలిపేదాన్ని నపుంసకలింగాలు అంటారు. అంటే చెట్టు, చెట్టు అనేది స్త్రీలింగమా పురుషలింగమా అనేది మనం ఎగ్జాక్ట్గా చెప్పలేమన్నట్టు. కొండ అనే స్త్రీలింగమా పురుషలింగం. ఇప్పుడు శిశువు, శిశువు అంటే ఆడ శిశువు అయినా కావచ్చు, మగ శిశువు అయినా కావచ్చు. మనం దాన్ని స్త్రీలింగము పురుషలింగంగా మనం చెప్పలేము. కాబట్టి ఇది నపుంసకలింగం గురించి వస్తుంది. ఇప్పుడు బల్లి, ఇప్పుడు చుట్టము, మా ఇంటికి చుట్టము వచ్చారు అంటే చుట్టాలలో స్త్రీలింగాలు ఉంటారు, పురుషులు స్త్రీలైనా ఉండొచ్చు, పురుషులైనా ఉండొచ్చు. అలాంటి స్త్రీలు కానీ పురుషులు కానీ వాటి గురించి ఎగ్జాక్ట్గా వాళ్ళ స్త్రీ పురుష అని చెప్పలేని వాటి గురించి నపుంసక లింగంలో తెలియజేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రమ్య మరియు అరుణ్లు చెట్టు కింద ఆడుకుంటున్నారు. ఈ దాంట్లో కింద గీత గీసిన పదాలు ఏమేమవుతాయి? ఇప్పుడు రమ్య అంటే రమ్య అనేది ఎవరు? స్త్రీ, కాబట్టి ఇది స్త్రీలింగము. ఏంటి? రమ్య అనేది స్త్రీలింగము. మరియు అరుణ్, అరుణ్ అనే వ్యక్తి ఎవరు? బాలుడా బాలికనా? బాలుడు, కాబట్టి పురుషుడు. పురుషలింగం గురించి తెలుస్తుంది అన్నట్టు. ఏంటి? పురుషలింగం. చెట్టు, చెట్టు అనేది అటు స్త్రీలింగము అవ్వదు, పురుషలింగము అవ్వదు. కాబట్టి ఇక్కడ చెట్టు ఏమవుతుంది? నపుంసకలింగము అన్నట్టు. నపుంసకలింగం అన్నట్టు. మనం ఇప్పుడు ఏమేమి చర్చించుకున్నాం? స్త్రీలింగాలు, పురుషలింగాలు, నపుంసకలింగాలు అన్నట్టు. ఇవి లింగములు. ఇందాక మనం లింగముల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం వచనములు గురించి తెలుసుకుందాం. వచనములు అంటే ఏం లేదు, సంఖ్యలను గురించి తెలుపుతుంది అన్నట్టు. సంఖ్య అనే దాని గురించి తెలుపుతుంది. అందులో వచనములలో మనకు ఏకవచనం, బహువచనం అనేవి రెండు విధాలుగా ఉంటాయి. ఏకవచనం అంటే ఒక వ్యక్తి లేదా ఒక వస్తువు గురించి. ఏక అంటే ఒకటి, ఒక్కదాని గురించి తెలుపుతుంది. అంటే ఎగ్జాంపుల్ చెట్టు. అదేవిధంగా బహువచనం అంటే ఒకదానికంటే ఎక్కువ ఉంటే అది బహువచనం గురించి తెలుపుతుంది అన్నట్టు. అంటే చెట్టు అనేది ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఒకటి. చెట్లు అంటే రెండు, ఒకటి దానికంటే ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. చెట్లు అనేది బహువచనం. ఇప్పుడు ఏకవచనంలో ఏమవుతుంది? పుస్తకం. అదే బహువచనం. పుస్తకానికి బహువచనం ఏమంటే పుస్తకాలు. బాలిక అనే ఒక బాలిక అన్నట్టు. ఒకరికంటే ఎక్కువ ఉంటే అది బహువచనం, బాలికలు. బాలుడు అనేది ఏకవచనం. బాలుడికి బహువచనం ఏంటి? బాలురు. అదేవిధంగా విద్యార్థి అనే ఒక విద్యార్థి అన్నట్టు. విద్యార్థి అనేది ఏకవచనం. విద్యార్థికి బహువచనం ఏంటి? విద్యార్థులు. అంటే ఒకరికంటే ఎక్కువ ఉంటారు అన్నట్టు. ఫలం అంటే పండు, ఒకటే పండు అన్నట్టు. ఫలాలు అంటే పండ్లు అనేది. గది అనేది ఒక గది అనేది ఏకవచనం అన్నట్టు. గది అనేది ఏకవచనం, గదులు అనేది బహువచనం. అదేవిధంగా ఎలుక, ఎలుకలు, పెన్ను, పెన్నులు, వివిధ రకాలుగా ఏకవచనం ఒక్కదాని గురించి తెలిపితే ఏకవచనం అవుతుంది. ఒకదానికంటే ఎక్కువ ఉంటే అది బహువచనం అంటుంది. ఇప్పుడు మంచం, మంచాలు, కుర్చీ, కుర్చీలు, తరగతి గది, తరగతి గదులు, ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయులు అన్నట్టు. ఆ విధంగా ఒక్కదాని గురించి తెలిపితే ఏకవచనం, ఒకటి కంటే ఎక్కువ ఉంటే అది బహువచనం గురించి తెలుపుతుంది. ఇంతటితో లింగములు వచనములు అనే టాపిక్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అతి చిన్న టాపిక్, ఈజీగా ఉండేలాగా మనం చెప్పుకున్నాం. ప్రతి ఇందులో మీకు ఇచ్చే బోర్డు పైననే కాకుండా మీకు ఇచ్చే మెటీరియల్లో నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్, అదేవిధంగా ప్రాక్టీస్ టెస్ట్ అనేది మీకు అందులో పొందుపరచడం జరుగుతుంది. VTG CET అనేది ఎవరెవరు ఇప్పుడు 4వ తరగతి నుండి 5వ తరగతి గురుకులకు ఎవరైతే ఎంట్రన్స్ రాస్తారో అలాంటి విద్యార్థులకు ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. అదేవిధంగా కామెంట్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అందులో రాయండి. మేము ప్రతి కామెంట్ని చదివి మీ ఎలాంటి డౌట్నైనా మేము క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తాం. Thank you.